ఇప్పుడే మేమైతే ఇంటికాడ ఎనిమిది గంటలకు బయలుదేరితే మా ఇంటికి వచ్చేసరికి పది అయింది. అంటే మా ఇంట్లో అంటే సింగరాయకొండ ఇంటికి వచ్చేసరికి చూసారా మా రాధా మనోహరం చెట్టు అసలు
ఓయమ్మ, ఈ కొమ్మ తగిలేమో
అసలు ఎలా ఉందో, అసలు నిండా పూలు చూసారు ఎంత బాగా పూసిందో అసలు.
సప్లై ఆగినట్టుంది
దానికి అసలు మేము అక్కడికి కుతికిలోకి కొట్టేసినా కానీ ఇలా వస్తుంది చెట్టు అయితే మాత్రం. మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో అసలు చెట్టు అయితే మాత్రం. ఎరగదీసే లేకపోతే కొమ్మలు.
దీనివల్ల.
అయ్యా నువ్వు బాగా ఎక్కినావు నాయన. చూడండి మా వారు అయితే బాగా దానివల్ల కాదులే, కరెంట్ లేదులే దిగు.
కరెంటు పక్కనే ఉందేమో.
బాగా ఎక్కి మరీ చూస్తా అసలు చెప్పినా ఈనాడు కొమ్మ వల్ల కాదులేరా.
ఇది కొమ్మ వల్లలే
అయితే ఈడికి కొట్టేయమా, ఆడికి ఆ కత్తి తీసుకొచ్చి ఈడికి కొమ్మలు కొట్టి సరిపోద్ది.
కాదు ఇది.
అంత అట్ట కాదు, ఇదిగో ఇక్కడ కుతుకులే కొట్టేయి. ఏం మనం కాయలు తినేదే పెట్టేదా, మనం వచ్చేసరికి ఏం ముదిరిపోతాయి. ఇదిగో ఇక్కడయ్యా ఈ కుతికిలో ఆ కత్తి తీసుకొచ్చి ఈ కుతికిలో కొట్టేయి సరిపోద్ది. ఇదిగో ఇక్కడ ఆ పంగాలో
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయిలే ఉన్నాయి ఉన్నాయిలే.
కరెంటు స్తంభానికి ఇబ్బంది అవుతుంది కదా, అది కరెంట్ లైన్కి
దాన్ని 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 లెగేసాక
అవతల అలా కొమ్మ కొట్టేదా పోద్ది, సరి సరిపోద్ది.
దీంట్లో వేసాక ఇంకేం తగిలిద్ది?
అది కాదు, ఆ బయటకు వచ్చిన కాయల కొమ్మ అది ఎరగదీసి నువ్వు సరిపోద్ది.
ఈ పంగాలు వేసాలే
ఇంక దిగు నువ్వు బావి దిగు ముందు, ఏందో సాహసం చేస్తూ ఉంటావు.
మొన్నంతా శుభ్రం చేయబట్టి
కొంచెం ఒక రకంగా ఉంది. మునక్కాయలు పిందెలు, ఇంకా కాయలు రాలా, పనికొచ్చే కాయలు కాదు.
ఈసారి వచ్చినప్పుడు వస్తాయి.
ఈసారి వచ్చేసరికి ముదిరిపోతాయిలే కానీ మనం కాయల కోసం ఏడొద్దాం అట్లా ఉంటుంది. మునక్కాయల కోసం రావాలంటే కష్టం కదా, దాని ఇంటికి అవసరమైనప్పుడు సరిపోద్ది. కానీ చూసారు కదండి చెట్టు ఎంత బాగుందో, భలే ఉంది అసలు. రాధా మనోహరం చెట్టు ఫుల్ పూలు. అందుకే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. భలే మేమేంటంటే ఇది ఎక్కువ ఉంచినా కానీ పెరిగిపోద్దని చెప్పేసి వచ్చినప్పుడల్లా కొట్టేస్తూనే ఉంటాం మేము. నెల పది రోజులు ఏమవుతుంది వచ్చి, మళ్ళీ నెల పది రోజుల కల్లా అసలు పూలు ఫుల్లు.
మొహం ఏమైనా కడుక్కుంటావా? మొహం
మొహం కడుక్కుంటామా? ఏం కడుక్కుంటాం, కడుక్కో, నాకొద్దు,
వద్దులేదు, కడుక్కుని పెడితే ఒక గ్లాస్తో కడుక్కు నీళ్ళు, నువ్వు మొహం కడుక్కో.
నేను కడుక్కోను. అరటి చెట్లు అయితే ఉన్నాయి, ఎప్పుడన్నా మేము భోజనం తీసుకొచ్చుకుంటే ఆకుల్లో తినడానికైతే అరటి చెట్లు ఆకులు ఉంచుకున్నాము. ఇదండి ఇవాళ మా ఇంటికాడ వీడియో అయితే మాత్రం. నేను మునక్కాయల కోసం అయితే ఆశపడతాను వచ్చినప్పుడల్లా, కానీ మునక్కాయలు అయితే మాత్రం మన చేతికి చిక్కవు. అంటే మేము వచ్చేసరికి లేతకాయలు ఉంటాయి, అవి మళ్ళీ ఈసారి వచ్చేసరికి ముదిరిపోతాయి. అది సంగతి.
చూసారా మామిడికాయలు అయితే అప్పుడే వచ్చేసినాయి. ఇక్కడ ఎన్ని మామిడి తోటలే, ఇక్కడ అన్ని మామిడి తోటలే అండి. బైపాస్ రోడ్లు ఇవన్నీ తోటలే, మామిడి తోటలు ఉంటాయి ఎక్కువ ఇక్కడ.
అసలు రోడ్డు చూడు ఎంత వెడల్పు ఉందో, ఇంకా కొంచెం ముందుకు పోతే ఇంకా వెడల్పు వస్తుంది. అక్కడ కూడా చూపిస్తా.
ఇది మా ఇంటికి దగ్గరలో రోడ్డు ఇది. రేట్ అయితే ఈ సంవత్సరం బాగా ఎక్కువగా ఉండి మామిడికాయలు అయితే హైవే రోడ్డు పక్కన అయితే అమ్ముతున్నారు బాగా. చూడండి,
అంటే ఇప్పుడు అంత టేస్ట్ ఉండవు కానీ అమ్ముతున్నారు. మరి
ముళ్ళ ముళ్ళగా ఉంటుంది.
సింగరాయకొండలో మార్కెట్లో రేట్ తక్కువ ఉంటాయి తెలిసిన.
మామిడి తోటలు, సపోటా తోట ఉంది పక్కన. ఇక్కడ మామిడి తోట సింగరాయకొండ ప్రాంతంలో కాయలు బాగా కాస్తాయి. ఈ నేల కొంచెం మంచి నేల అనమాట. ఇది చూసారా, చూస్తే మామిడి తోట,
అది సపోటా తోట.
సపోటా కాదు మామిడికాయలు కానీ అట్లా మామిడి తోట అది.
ఆహా, మామిడి తోట. ఓ అమ్మ, నేను కనిపించదు, అర్థం కాల, దూరం నుంచి చూసేసరికి అర్థం కాల.
మామిడికాయలు అయితే బాగుంది. మామిడి తోట చూసారా ఎలా? వల్లూరమ్మ గుడి అండి ఇది, వల్లూరమ్మ గుడి.
దగ్గరికి పోనీ, దగ్గరికి పోనీ, దగ్గరికి.
ఆ వల్లూరమ్మ గుడి, వల్లూరులో ఉంది వల్లూరమ్మ గుడి. వల్లూరు టౌన్ దగ్గర ఉంది.
దాని
గుడి చాలా ఫేమస్ చూసారా అమ్మవారి గుడి.
చెరువు చెరువు కూడా చూపిస్తుంది చూడు,
ఆ పక్కన చెరువు, చెరువు చెరువు గట్టు మీద గుడి, పక్కన రోడ్డు. వల్లూరమ్మ గుడి చూసారా ఎంత బాగుంటుందంటే. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. వల్లూరమ్మ దేవస్థానం వల్లూరు, ఈ ఊరి పేరు వల్లూరు, పక్కన చెరువు దేవస్థానం మంచి ఫేమస్. నేను ముప్పై ఐదు సంవత్సరాల క్రితం, నేను నా ముప్పై ఏడు సంవత్సరాల క్రితం నేను డ్రైవింగ్ నేర్చుకున్నాను అన్నప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం అప్పుడు ఈ గుడి దాకా వచ్చేవాళ్ళు ఒంగోలు నుంచి. ఒంగోలు డ్రైవింగ్ నేర్చుకున్నాను నేను.
వినిపిస్తుంది.